కలుపుకుని పోదామని ప్రయత్నం చేస్తూ చేస్తూనే ఒక మిత్రుడు వండుకొని ముందు మీ ముక్కలున్న సమాజాన్ని ఒకటిగా చేయని ఒక మీ ముస్లిమేతర సోదరుడే చెప్పాడు. పార్టీలో మీ వారే కొట్లాడుకుంటున్నారు, ముందు వాళ్ళని నువ్వు ఒకటి చేయి, మీలో విద్య కూడా మర్చిపోయారు. ప్రతి 4 చక్రాల బండిలో మీరు చూసి ఉంటారు.
ఇక మీ జీవితం మొత్తం ముస్లింలకే అంకితం, ఈ సేవ కోసమే మీరు డిసైడ్ చేసుకున్నారా?
డిసైడ్ చేసుకున్నాను నేను. అంకితం అవ్వాలని డిసైడ్ చేసుకుని సాగుదామని నా ప్రయాణం.
మరి ఇప్పుడు 2024 ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీరు అనుకున్నట్టు ఈ ఎలక్షన్స్ లో 3 పార్టీలు ఉన్నాయి, ఇస్తారనుకుంటున్నారా?
మేము
మీరు అనుకున్నట్టు 15 అడుగుతున్నారు, 4 ఎంపీ సీట్లు అడుగుతున్నారు. మీరు అడుగుతున్నట్టు 15 సీట్లు అడుగుతున్నారు, 4 ఎంపీ సీట్లు అడుగుతున్నారు. అది సాధ్యపడుతుందంటారా?
సాధ్యపడదంటే మాలో ఐక్యత వచ్చి ముస్లింలైనా అందరూ వచ్చి గలం ఇప్పితే సాధ్యం కానిది ఏదీ లేదు, సాధ్యం అవుతుంది అని. కాకపోతే మాకు కొంచెం తగ్గవచ్చేమో కానీ మేము అనుకున్నది సాధిస్తామని పూర్తి నమ్మకం. చివరి వరకు మేము
అన్ని పార్టీల్లో ఉన్న రాజకీయ నాయకులు దానికి సపోర్ట్ చేస్తారంటారా? ఎందుకంటే దానికి వాళ్ళు సపోర్ట్ చేయలేదు అనుకోండి, వాళ్ళు సపోర్ట్ చేస్తే అక్కడ ఉన్న పై అధికారులు ఇప్పుడు టీడీపీ హైకమాండ్ కానీ వైసీపీ హైకమాండ్ కానీ ముందు వాళ్ళకే టికెట్ ఎవరని చెప్పి భయపడి వెనకడుగేస్తారు.
ఇంకో విషయం మీకు తెలుసో లేదో, ముస్లింలు ఒక నాయకుడిని 10 ఓట్లు తెస్తారని పెట్టుకుని ఉన్నారు వాళ్ళు. వాళ్ళ వెనుకలే ఓట్లు లేకపోతే ఆ ఒక్కరిని కూడా బయటికి తోసేస్తారు. మా పార్టీకి 10 ఓట్లు తెస్తారు అని ముస్లిం నాయకులను పెట్టుకున్నారు. అలాంటి వారిలో డబ్బు గల్లోలను మేము రాష్ట్ర పర్యటన రెండోసారి ఇది చేయడము, ఒకసారి కార్లలో చేశాము మేము. చాలా మంది కోటీశ్వర్లు ఉన్నారు, ప్రతి చోట నుంచి ఉన్నారు, ప్రతి చోట నుంచి ఉన్నారు. మేము కొన్ని చోట్ల పర్యటించాము. అదే మన నంద్యాలలో చాగల్మరి ఉంది, మంచి కోటీశ్వర్లు ఉన్నారు అక్కడ, ఆ పార్టీలో పనిచేస్తున్నారు. ఆయన మంచి ఇదిగా ఉన్నారు, ఆయన గుర్తిస్తామని మేము ఆలోచిస్తున్నాం. మొన్న కృష్ణా జిల్లాలో కూడా పెడనలో కూడా పోయాం మేము, పెడన చూసాం.
పెడన.
అక్కడ కూడా ఉన్నారు. ఎందుకు లేదు, 4 ఎంపీలు మేము అడుగుతున్నాము, ఆ ఎంపీల్లో 4 ఇవ్వండి, ముస్లింలు ప్రతి చోట మీకు ఓటు వేసి గెలిపిస్తారు. ఇప్పుడు మీకు ఓట్లు కావాలి కదా, ఇప్పుడు 15,000 ఓట్ల మెజార్టీ.
అంటే కాదు సార్, ఒక పార్టీని అడుగుతున్నారా, 3 పార్టీలను అడుగుతున్నారా?
3 పార్టీలు అడుగుతున్నాం. 3 పార్టీల వాటిలోనే ఎందుకు అడుగుతున్నామంటే,
ఇప్పుడు 3 పార్టీల్లో మరి 15 ఎమ్మెల్యేలు 4 ఎంపీలు ఇస్తే మరి ఏ పార్టీ సపోర్ట్ చేస్తారు?
మేము చెప్తున్నాం కదా. ఇప్పుడు చూడండి, మీరు అడిగిన క్వశ్చన్ 100% కరెక్ట్. అది ఇప్పుడు మీరు నేను 2 పార్టీల మారంగా, మీరు టీడీపీ నేను వైసీపీ అనుకోండి, మా ఇద్దరిలో మంచి వ్యక్తులు లేరా?
ఉంటారు, ఉంటారు,
ప్రజల్లో లేరా? వాళ్ళు గుర్తిస్తారు. మేము పక్కకు వెళ్ళిపోతాం. అప్పుడు మేము ఏ పార్టీకి మద్దతు ఇవ్వము. అప్పుడు మంచి వ్యక్తిని గెలిపించుకుంటాం. ఆ మంచి వ్యక్తిని చూసుకునే బాధ్యత ఎవరిదండి?
రాజకీయ నాయకుడిది. రాజకీయ నాయకుడు మంచి వ్యక్తిని మంచి వ్యక్తి గెలుస్తాడని ఆయన చూడాలి కదా.
మంచి వ్యక్తి, మంచి వ్యక్తి గెలవాలి కదా.
ఆయన చూసి ఇస్తాడు. ఇద్దరులో నేను చెప్తున్నాను, ఆ కార్యకర్తగా పనిచేస్తున్నాడు. ఆ ఇద్దరిలో మంచి వ్యక్తి ఉంటాడు కదా.
ఉంటాడు.
మీకు రావని కాదు ఓట్లు, కొన్ని తేడాలతో ఒక 2000 3000 ఎవరెవరు గెలవడం ఖాయం.
ఎవరో ఒకరైతే గెలవడం ఖాయం.
ఇంకో విషయం కూడా, మాకు ఇచ్చే సీట్లలో అది కూడా గుర్తుంచుకోండి. మాకు ఇప్పుడు వాళ్ళు 10 ఇస్తారా, 12 ఇస్తారా, 8 ఇస్తారా, మేము చెప్తున్నాం కదా. ఇప్పుడు గుంటూరే ఉంది. ఈ గుంటూరు సీటు మీద.